ఈత సరదా ముగ్గురు విద్యార్థుల ప్రాణాలు బలిగొన్న ఘటన అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. డుంబ్రిగూడ మండలం గుంటసీమ గ్రామ సమీపంలోని చెరువులో పడి ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. సెలవుల్లో సరదాగా గడిపేందుకు గంగవలసకు చెందిన కుర్రా సుశాంత్, బిల్లాపుట్టుకు చెందిన గుంట భానుతేజ, గుంట సాయి కిరణ్లు తమ మేనమామ ఇంటికి వచ్చారు. వీరు ముగ్గురు కలిసి గ్రామ సమీపంలోని చెరువులో ఈతకు వెళ్లి ఊబిలో కూరుకుపోయి మృతి చెందారు. ముగ్గురు విద్యార్థులు పదో తరగతి చదువుతున్నారు. విద్యార్థుల మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మా బావాళ్ళు కొడుకులు వచ్చి ఉండారు. ఐదు రోజులు అయింది. పిట్టుల పండగ అనేసి వచ్చారు. ఆ, అందులో వచ్చేసి ఉండిపోయారు అనమాట. ఐదు రోజులు అయింది. ఉదయము తొమ్మిది గంటలు ఇటు వచ్చారు మా ఊరి అనేసి. అక్కడ నుంచి మాకు తెలియదు ఇటు వచ్చారు సూర్యకాసి సేమ్ చేసుకొని వచ్చారు. అక్కడి నుంచి మాకు తెలియదు. ఫోన్ చేస్తే మేము ఇంటి నుంచి పరిగెట్టి వచ్చాము అంతే.
బాబు ఏమో సిఏ స్కూల్లో, ఆర్పిఎల్ సిఏ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, టెన్త్ అనమాట. ఇలా జరిగింది జరుగుతుందని అనుకోలేదు.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక ముగ్గురు, ఒక బాబు.
బాబు ఒకడే.